హాయ్ అండి, నేను మీ SandhyaRani. Welcome back to our channel Aaha Mana Vantalu. రాగి పిండితో క్రిస్పీ టేస్టీ మురుకులను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్రెస్ చేస్తేనే ఎలా క్రిస్పీగా తెలుస్తున్నాయో చూడండి. రాగి పిండి, పల్లీలు, నువ్వులు, శనగపిండి వేస్తున్నాం కాబట్టి హెల్దీ అనే చెప్పుకోవచ్చు. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, కరకరలాడుతూ ఉంటాయి కదా. క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ రాగి పిండి మురుకులను ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ రాగి మురుకుల కోసం 2 గ్లాసెస్ రాగి పిండిని జల్లించి తీసుకుంటున్నాను. ఒక గ్లాసుకి 250 గ్రామ్స్ వరకు పిండి పడుతుంది, అంటే హాఫ్ కేజీ అన్నమాట. మళ్ళా అదే గ్లాసుతో ఒక గ్లాసు శనగపిండి అన్నమాట, అది కూడా ఒకసారి జల్లించుకొని మళ్ళా ఒక హాఫ్ గ్లాసు బియ్యం పిండి అన్నమాట, అది కూడా జల్లించుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాసు పల్లీలను లైట్గా వేయించి పొట్టు తీసి నున్నగా గ్రైండ్ చేసి అది కూడా జల్లించి పెట్టుకున్న రాగి పిండి మిశ్రమంలో కలుపుకోవాలి. పల్లీల పౌడరు నున్నగా ముద్దలాగా వచ్చింది చూడండి. ఇలా నున్నగా గ్రైండ్ చేసుకుంటే ఆయిలీగా ఉండి గుల్లగా వస్తాయన్నమాట మురుకులు. ఒక 3 వెల్లుల్లిని శుభ్రంగా పొట్టు తీసి వాటిని కూడా నున్నగా గ్రైండ్ చేసుకుని పిండిలో కలుపుతున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి వెల్లుల్లి ఫ్లేవరు. 2 స్పూన్స్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఒక పావు కప్పు నువ్వులను వేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ వాముని నలిపి వేస్తున్నాను. మీరు వాము ఫ్లేవర్ ఇష్టపడేటైతే ఇంకొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా వెన్నని కరిగించి వేసుకోవాలి. మీ దగ్గర వెన్న లేనట్లయితే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అన్నీ కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకొని, అంటే కొంచెం ముద్దలాగా రావాలన్నమాట. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళని కొంచెం కొంచెంగా చల్లుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. అంటే కొంచెం చపాతీ పిండి కంటే కొద్దిగా పలుసుగా రావాలన్నమాట. పిండిని ఎంత బాగా కలుపుకుంటే మురుకులు అంత బాగా వస్తాయన్నమాట. వేడి నీటిని కొంచెం కొంచెంగా చల్లుకుంటూ సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం పలుచగా ఉంటే సరిపోతుంది. ఇంకా పిండి కలుపుకోవటం అయిపోయిందండి. ఇంకా చక్రాల గిద్దల్లోకి మనం సరిపోయినంత పిండిని తీసుకుని అందులోకి వేసి ఒత్తుకోవటమే. మనకి నచ్చిన షేప్లో మురుకులు వచ్చేదానికి 2 రౌండ్ హోల్స్ ఉన్న ప్లేటుని తీసుకున్నాను. చక్రాల గిద్ద లోపల పిండి అంటుకోకుండా ఉండేదానికి లోపల కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పిండి ముద్దను వేసుకుని ఎయిర్ గ్యాప్స్ లేకుండా క్లోజ్ చేసుకోవాలి. మురుకులు బాండీలోకి ఒత్తుకునే ముందు ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోవాలి. చిన్న పిండి ముద్దను వేసి పిండిని ఒత్తుతూ ఆయిల్లో రౌండ్గా తిప్పుతూ వేసినట్లయితే ఒకే సైజులో అచ్చులాగా మురుకులు వస్తాయి. నురుగు మొత్తం తగ్గిపోయే వరకు వేయించుకోవాలి. అప్పుడు మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. అదే ప్లేట్తో చిన్న సైజు మురుకులు వేస్తున్నాను చూడండి. కొంచెం ఒక రౌండ్ అలా తిప్పేసి ఆపుతూ ఉంటే చిన్న సైజులో వస్తాయన్నమాట. వేసిన వెమ్మటే నురుగులాగా కనిపిస్తుంది చూడండి. పూర్తిగా వేగాక నురుగు కనిపించకుండా పోతుందన్నమాట. రౌండ్ హోల్స్ ఉండే ప్లేట్ తీసేసి ఒకటే రౌండ్గా కొంచెం గరుకుగా ఉండే ప్లేట్ వేస్తున్నాను. ఒకటే హోల్ ఉన్న ప్లేట్ వేసాం కాబట్టి మురుకులు రౌండ్గా వస్తాయన్నమాట. నచ్చిన సైజులో పట్టినన్ని మురుకులను బాండీలో వేసుకొని వేగిన తర్వాత తీసేసుకోవాలి. డైరెక్ట్గా బాండీలో వేయటానికి కష్టం అనిపిస్తే ఇలా గరిటె పైన కానీ లేదంటే ఏదన్నా క్లాత్ పైన కూడా ఇలా రౌండ్స్ రౌండ్స్గా వేసి ముందుగానే ఆ తర్వాత ఆయిల్లో వేసి వేయించుకోవచ్చు. మురుకులు ఆయిల్లో వేసే ముందు ప్రతిసారి ఆయిల్ వేడిగా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ వేడిగా లేకపోతే ఆయిల్ పీల్చేసి మెత్తగా ఉండిపోతాయి, క్రిస్పీగా రావన్నమాట. మురుకులన్నీ వేయించుకోవటం అయిపోయిన తర్వాత ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత గాలిపోకుండా ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టుకున్నట్లయితే ఒక 1 మంత్ వరకు ఫ్రెష్గా అలాగే ఉంటాయి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.